ఓటు హక్కుపై ప్రజలందరూ అవగాహన కలిగి ఉండాలన్నారు భూపాలపల్లి జిల్లా అడిషనల్ కలెక్టర్ అశోక్ కుమార్. పదిహేనవ జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా భూపాలపల్లిలో అంబేద్కర్ స్టేడియం నుంచి జయశంకర్ విగ్రహం ఓటర్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఓటు ద్వారానే రాజ్యాధికారాన్ని సాధించుకోగలుగుతామని అన్నారు. ఓటు అనే ఆయుధాన్ని ఎవరూ నిర్వీర్యం చేయవద్దన్నారు.
ఎన్నికల సంఘం పంతొమ్మిది వందల యాభైలో జనవరి ఇరవై తేదీన ఏర్పడ్డది. దాన్ని గుర్తు చేసుకోవడానికి రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి ప్రతి జనవరి ఇరవై ఐదును మనము జాతీయ ఓటర్ల దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాము. ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఎలిజిబుల్ ఓటర్ కూడా ఎన్రోల్ కావాలి. అదేవిధంగా ప్రతి ఎన్రోల్డ్ ఓటర్ కూడా ఈ మన ఎలక్షన్ ప్రాసెస్లో వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవాలి. స్వతంత్ర ప్రతిపత్తి పద్ధతి నడుస్తున్నటువంటి ఈ రాజ్యాంగ బద్ధమైన ఎన్నికల సంఘానికి మనము అందరము దాని భద్రమై ఉండాలి.